సమంత పెళ్లి, పిల్లలు, తన హెల్త్ కన్నా ఇప్పుడు మాట్లాడుకుంటున్న టాపిక్ సమంత వేసుకున్న బ్రౌన్ అవుట్ఫిట్. తను వేసుకున్న ఎక్స్పెన్సివ్ అవుట్ఫిట్ పైన గాసిప్స్ మొదలైపోయేవి. అయితే ఎంతో మోడర్న్గా, స్టైలిష్గా ఉన్న సమంతని చూసిన వారంతా ఫిదా అవుతూ ఉన్నారు. ఇక అసలు విషయానికి వస్తే సమంతకి తోచిన ఐడియా కాదు. ఇటువంటి అవుట్ఫిట్ని శామ్ ఎప్పుడు కూడా వేసుకున్నదే లేదు. ఇక ఈ ఆలోచనని ఈ విధంగా తయారవ్వడానికి సలహా ఇచ్చింది కూడా ఆలియా భట్టే. ఆలియా భట్ సమంతల మధ్యన ఎంత మంచి సంబంధాలు ఏర్పడ్డాయో తెలిసిందే. ఆలియా భట్కి ఉన్న ఫ్యాషన్ సెన్స్ బాలీవుడ్లో ఏ హీరోయిన్ కూడా అంతలేదనే చెప్పొచ్చు. ఇప్పుడు యూత్లో ఎక్కువగా ఆలియా భట్కి అంతటి క్రేజ్ ఉంది ఫ్యాషన్ ఈవెంట్స్పై. అటువంటిది ఇప్పుడు ఆలియా భట్ శామ్ కోసం ఈ స్పెషల్ డ్రెస్ని డిజైన్ చేస్తూ ఇక్కడ తను అటెండ్ అయిన ఈవెంట్కి తను స్పెషల్ లుక్గా వెళ్ళాలి అని ఆలియా భట్ అయితే స్పెషల్గా గత రెండు నెలలుగా ఈ డ్రెస్ని డిజైన్ చేయిస్తూ వచ్చింది. అలానే ఆలియా చెప్పిన మాట ప్రకారమే శామ్కి ఈ బ్రౌన్ అవుట్ఫిట్ని కానుకగా ఇవ్వడం, తనైతే ఈవెంట్కి అటెండ్ అయిపోయింది. ఇక అది చూసాక ఒక్కసారిగా మీడియా కళ్ళు చెదిరాయని చెప్పొచ్చు. ఎప్పుడు ఇటువంటి డిఫరెంట్ లుక్లో సమంతని చూడని మీడియా సైతం షాక్ అవుతూ వచ్చేసింది. తన చుట్టూ మీడియా వెంటబడుతూ ఆఖరికి ఎన్నో ఫొటోస్తో సోషల్ మీడియా అంతా ట్రెండింగ్లో నిలిపేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ పైన నెటిజన్స్ అయితే ఆలియా సమంతల మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ పైన మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెడుతూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ డ్రెస్ ఖరీదు తెలిస్తే అందరికీ చెమటలు పట్టాల్సిందే. ఈ డ్రెస్ స్పెషల్గా ఇది డిజైన్ చేయడం, అది కూడా రెండు నెలలుగా డిజైన్ చేస్తూ రావడంతో ఇది కోట్ల ఖరీదులో ఉంది అంటూ బాలీవుడ్ వర్గాలు గాసిప్స్ మొదలుపెట్టేశారు.